అంటారు దాన్ని, తెలుసు కదా. ఎంతమంది బొచ్చు పురుగుని అబ్బా బాగుంది అని చెప్పి తీసుకొని చక్కగా దాన్ని ఇంట్లో పెట్టుకుంటారు చెప్పండి? బా, మీరు మాత్రం ఇప్పుడు నీతిమంతులు అనిపించారండి, <laughs> ఒప్పుకున్నారు. అందరూ కూడా బొచ్చు పురుగుని ఏం చేస్తారు? తీసి పడేస్తారు, చంపేస్తారు, లేకపోతే పడేస్తారు, అవునా? అదే గూడు పెట్టుకొని తర్వాత అది ఏమవుద్ది? సీతాకోక చిలక అవుద్ది. సీతాకోక చిలక అంటే అందరికి ఇష్టమే కదా. ఇప్పుడు మీరు సీతాకోక చిలకలా ఉండాలనుకుంటున్నారా, బొచ్చు పురుగులాగా ఉండాలనుకుంటున్నారా, అదే గొంగళి పురుగులాగా ఉండాలనుకుంటున్నారా? ఏమ్మా? కదా. నేనేమంటానంటే బొచ్చు పురుగులాగా ఉండటానికే ఇష్టపడటం మంచిది అనుకుంటా నేను. క్రైస్తవ జీవితం నాకు తెలిసి గొంగళి పురుగులాగా ఉండటమే మంచిది. చూడండి, గొంగళి పురుగులాగా ఉంటే మీరు ఎవ్వరికీ ఇష్టం ఉండదు. చూడండి, దైవజనులు అన్న మాట కూడా ఏంటంటే, నీవు లోకాన్ని ప్రేమిస్తా ఉన్నావా దేవునికి దూరం అవుతావు. నీవు దేవుని ప్రేమిస్తా ఉన్నావా లోకానికి దూరం అవుతావు. ఇప్పుడు ఒక క్రైస్తవ విశ్వాసిగా ఉండి నువ్వు ఒక గొంగళి పురుగులాగుంటే నీ పరిస్థితి ఎలా ఉంటదంటే, ప్రియమైన వార్లరా, దేవునికి దగ్గరగా ఉంటావు, లోకానికి ఎలా ఉంటావు? మనందరం కూడా గొంగళి పురుగును చూసి ఇప్పుడు అనుకున్న మాట ఏమనుకుంటాం? చీ అబ్బో అబ్బో ఇదిమో అసలు నా ఒళ్ళు గగ్గర పొడుస్తుందండి అంటారు. అంటారా లేదా? మరణాత. కాబట్టి ఎవ్వరు కూడా దాన్ని ఇష్టపడరు. అలాగే నీవు లోకము చేత ద్వేషింపబడతా ఉన్నావు అంటే దేవునికి దగ్గరవుతా ఉన్నావు, అది గుర్తుపెట్టుకో. లోకము చేత బాగా ప్రేమించబడతా ఉన్నావా, దేవునికి ఎక్కడో కనపడతావు. అదే ఎక్కడో ఉందండి కనపడతావు. ఇప్పుడు ఏది కావాలా? గొంగళ పురుగా? సీతాకోక చిలక గురించి చెప్పలేదు కదా. సీతాకోక చిలక పరిస్థితి ఏంటంటే, ప్రియమైన వర్లరా, గొంగళ పురుగు ఏం చేస్తుందంటే, అయ్యో నన్ను అంతా అసహించుకుంటున్నారు ప్రభు అని చెప్పి నేను ఎటు పోలేనయ్యా అని చెప్పి ఒకసాట గూడు పెట్టుకుని ఆ గూట్లో కూర్చుని ఏం చేస్తుంది అది అంటే కనిపెట్టుకుంటుంది, సన్నిధి చేసుకుంటుంది అనుకోండి. ప్రియమైన వర్లరా, దాని యొక్క స్థితి ఏమైపోయింది అంటే, ఆ యొక్క ఒక స్థలంలో కూర్చొని ఉండడం ద్వారా సీతాకోక చిలకగా దేవుడు దాన్ని చేసి బయటికి పంపించాడు. ఇప్పుడు బయటికి వెళ్ళిన సీతాకోక చిలక ఒక చాట స్థిరంగా ఉంటదా? ఉండదు. ఎందుకని? అది దాని ఇష్టం వచ్చిన ప్రాంతానికి వెళతా ఉంటది, తిరుగుతా ఉంటది, ఎక్కడెక్కడో వాళ్తా ఉంటది. ఇక దానికి నిలకడ అనేది. కానీ క్రైస్తవ జీవితం అలాంటిది కాదు. నీకు స్థిరత్వం ఉండాలా, నిలకడ ఉండాలా, కూర్చునే స్థితి ఉండాలా, దేవుని దగ్గర నీవు సన్నిధిలో నాలుగు మాటలు వినగలిగే స్థితి ఉండాలి. కానీ ప్రియమైన వార్లరా, సీతాకోక చిలక మొత్తం తిరిగి అసలు ఎటు పోద్దో ఎటు తిరుగుద్దో తెలియదు. కానీ బొచ్చు పురుగు మాత్రం, ఆ గొంగళి పురుగు మాత్రం పోదు. ఎక్కడో ఒకసాట గూడు పెట్టుకొని ఆడ కూర్చొని ప్రశాంతంగా. ఇప్పుడు ఏది కావాలి మీకు? అమ్మ బాబోయ్, మీకు మరణాతమ్మ, ఇంతలోనే మారిపోయారట. అయితే సరే, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.